Thank you. అందరికీ నమస్కారం. ఇది వైరాగ్యం బ్యాచ్ కాదు, వైభోగం బ్యాచ్. ఢిల్లీ శాస్త్రి గారు ఢిల్లీలో ఉన్నారు, మీలో మన వాళ్ళు చాలామందికి తెలుసు. ఆ కోవిడ్ టైంలో వారు బాడీ వెకేట్ చేశారు. పత్రిజీ ప్రకృతి వ్యాలీలో ఉన్నారు, ఇంకా బాడీ హాస్పిటల్ నుంచి రాలేదు. జూమ్ సెషన్ చేసినప్పుడు ఆ ఫ్యామిలీతో మాట్లాడుతున్నారు పత్రి గారు. వారి అమ్మాయిని పిలిచి ఒక పాట పాడు అన్నారు. తండ్రి చనిపోయాడు, ఇంకా హాస్పిటల్ నుంచి బాడీ రాలేదు. ఇదేంటి అనుకుంటున్నాను నేను. అమ్మాయి కూడా ఎంతో అద్భుతంగా పాడింది. తర్వాత శాస్త్రి గారి భార్యతో అన్నారు, మేడం మీ సందేశం అన్నారు. నేను ఆశ్చర్యంగా చూస్తున్నా. సడన్ చనిపోయినప్పుడు కుటుంబ సభ్యులు ఓదార్పు మాటలు అవి ఇవి చేయడం అందరికీ అలవాటు, అలా అలా ఉంటుంది యాక్చువల్గా. కానీ పత్రిజీ మీ సందేశం అన్నారు. ఆమె అద్భుతంగా ఎక్కడ దుఃఖిస్తా మాట్లాడలే, చాలా అద్భుతంగా మాట్లాడారు. ఇది ఎందుకు నేను మాట్లాడుతున్నాను అంటే, మాట్లాడడం చాలా సులువు, కుటుంబ సభ్యులకి ఎప్పుడూ లోటు ఉంటుంది, మరణం లేదు, ఈ బట్ట మార్చినట్టు ఆత్మకి చావు లేదు, ఇవన్నీ మనం మాట్లాడతాం. అయితే అనుభవం అయినప్పుడు, అనుభవం పొందిన మహనీయులు ఇలాగే ప్రవర్తిస్తారు పత్రిగారిలాగా. నేను అడిగాను పత్రిగారిని, ఎలా మీరు ఎలా మాట్లాడారు, ఎలా అన్నారు సార్, వాళ్ళు ఆ ఫ్యామిలీ అంత బ్యూటిఫుల్గా అంత గొప్పగా రెస్పాండ్ అవ్వడం నాకు ఆశ్చర్యంగా ఉంది అంటే, నాయనా నాకు రోజు సెలబ్రేషన్ కావాలి, నువ్వు ఎప్పుడు పోతావు అని చూస్తున్నాను అన్నారు. ఇంకో సందర్భంలో మాకు తూర్పుగోదావరి జిల్లాలో ఒక గారు ఉన్నారు. ఆయన ప్రతి నెల వన్ డే క్లాస్ నిర్వహించేవారు ఆనపర్తి అనే ప్రాంతంలో. ఒక ఎకరం ఎవరో మనకు పిరమిడ్ కట్టడానికి దానం ఇచ్చారు. అక్కడ పిరమిడ్ కట్టడం కోసం ఈయన పూనుకొని ఆ లారీ డ్రైవర్ చేసేవాడు. ప్రతి నెల క్లాస్ ఒక 7,000 8,000 రూపాయలు ఆయన ఖర్చు పెట్టి వన్ డే క్లాసులు పెట్టేవాడు. ఆయనకు ఒక అమ్మాయి చనిపోయింది.
18 years ఆ టైంలో చనిపోయింది. నాకు ఆయన ఫోన్ చేశాడు, సార్ ఇలా పాప చనిపోయింది, మెయిన్ మీకు ఎందుకు ఫోన్ చేశానంటే ఆ ఇంట్లో ఉండకూడదు అంటున్నారు బ్రాహ్మలు, నేను అందులో ఉండొచ్చా లేదా అన్నాడు. నాయన నాకు ఈ విషయాలు నా నమ్మకాలు నీకు చెప్పడానికి కాదు కదా, నేను ఎలాగ పత్రిగారి దగ్గరికి వెళ్తున్నాను, వారిని అడుగుతాను అన్నాను. అని వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళాను. పత్రిగారి దగ్గర నేను వెళ్తున్నాను, వెళ్తున్నప్పుడు ఫోన్ వచ్చింది కాబట్టి వారితో అన్నాను, ఇలా మన విశ్వనాథం వారి అమ్మాయి చనిపోయింది, బ్రాహ్మల ఇంట్లో ఉండకూడదు అంటున్నారు, ఉండొచ్చా లేదా అని నన్ను అడిగాడు. నేను మీతో మాట్లాడతాను అన్నాను, మీరు మాట్లాడగలరా అని అడిగాను పత్రిగారిని. నాకు ఫోన్ ఇయ్యి అన్నారు. అని కంగ్రాచులేషన్స్ అయ్యా విశ్వనాథం, అమ్మాయి చనిపోతే ఇది అశుభం కాదు, వాడికి ఏమీ తెలియదు, నీకు చెప్పిన ఆ బ్రాహ్మణుడికి ఏమీ తెలియదు, మరణం అశుభం కాదు, అది శుభకార్యం, నువ్వు ఎక్కడికి మారక్కర్లే, అది శుభం అన్నారు. ఇవి నాకు చాలా రోజులు ఇప్పటికీ నాకు పూర్తిగా డైజెస్ట్ అవ్వదు. ఊరిక అవగాహన అయితే ఉంది కానీ అవగతం అవ్వలే. మనం ఇందాక గౌతమ్ గారు చెప్తున్నది కారులో వింటున్నా, ఆ ఒక్క భయం పోతే ఇంక మనిషి జీవితంలో అన్నీ ఉంటాయి. మరణ భయం పోతే ఇంకేమీ భయపడేదేమీ ఉండదు. జీవితం అంతా కోల్పోవడానికి కారణం ఈ భయమే. ఏమైపోతాము, మనం ఏమైపోతాము అనడం కంటే కూడా మన వాళ్ళు ఏమైపోతారు. నిన్న నేను ట్రెక్కింగ్కి వెళ్ళాను నైట్. ఒక 90 సంవత్సరాల వృద్ధుడంట ఆ రిసార్ట్స్ ఓనర్ గారు తండ్రి. ఆయన మా దగ్గరికి వచ్చి, నాకు 90 సంవత్సరాలు, ఇంకా సరిగా నేను చదువుకోలేదు కానీ 106 సంవత్సరాలు అంటారు మా వాళ్ళు, నాకు 90 సంవత్సరాల వయసు స్వామి అని. నా గురించి ఏం భయం లేదు కానీ మా మనవడికి ఒంట్లో బాగాలేదు, మీరు డాక్టర్ కదా, నాకు అల్లాడిపోతున్నాను, వాడికి జ్వరం అంటే. నేను డాక్టర్ని కాదు, మా డాక్టర్ గారు ఉన్నారు, జీకే ఉన్నారు, ఆయన మాట్లాడదురు కానీ నేను డాక్టర్ని కాను, కానీ ఏంటి మీ సమస్య అంటే ఆయన అంటున్నాడు, నేను పోయినా పర్వాలేదు, ఆ పిల్లలకి ఏమీ కాకూడదు, అందరూ వాళ్ళకి ఏదో అయిపోతుందేమో అని. వాస్తవానికి అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, మనందరం కూడా మనం ఏమనుకుంటామో అలా ఏమీ ఉండదు. వాళ్ళకి ఏమీ జరగకూడదనో జరగాలనో లేకపోతే హాస్పిటల్స్ ఇస్తాయనో ఇలాంటివన్నీ మన అపోహలు. నాకు కూడా ఈ మూమెంట్లోకి రావడానికి ముందు నాకు ఒక బాబు పుట్టి చనిపోయాడు. మేము ఏదో మ్యారేజ్కి వచ్చాం. తుని దగ్గర ఒక పల్లెటూరులో ఎవరిదో మ్యారేజ్ అవుతుంటే ఒక 6 months బాబు, 6 నెలల వయసు అబ్బాయిది, వాడిని తీసుకుని తప్పదు కాబట్టి బాగా ఇంపార్టెంట్ రిలేటివ్స్ కాబట్టి వెళ్ళాం. వెళ్తే తెల్లవారుజామున వామిటింగ్స్ అవుతున్నాయి. వామిటింగ్స్ అవుతున్నాయి, నా వైఫ్ కంగారు పడుతుంది, మనకి కంటిన్యూస్ వామిటింగ్స్ అవుతున్నాయి. ఏం చేయాలి? అప్పుడు డాక్టరు దగ్గరికి వెళ్ళాలి. ఆ తుని దగ్గరలో టౌన్ అది కాబట్టి ఎవరైనా చిల్డ్రన్ స్పెషలిస్ట్ ఉన్నాడా అన్నాను. ఎవరు ఉన్నారు, వారి దగ్గరికి తీసుకుని వెళ్ళాం. ఆయన కొంతసేపు చూసి, మీరు పలానా చోటకి తీసుకెళ్ళండి, కాకినాడలో ఎవరో ఫారెన్ రిటర్న్డ్ చిల్డ్రన్ స్పెషలిస్ట్ ఉన్నారు అన్నారు. వారి దగ్గర తీసుకెళ్ళాను. వెళ్తున్నప్పుడు నేను అప్పటికి ఇంకా మనకి మెడిటేషన్లోకి రాలే. వెళ్తున్నప్పుడు నేను ఆ దేవుళ్ళందరినీ మొక్కుకోవడం మొదలుపెట్టాను. నాకేమైనా పర్వాలేదు, నాకు ఎలాంటి కష్టమైనా ఈ పర్వాలేదు, కానీ వీడిని నాకు వీడికి మాత్రం ఏమీ జరగకూడదు, వీడు బాగుండాలి అని అనుకుంటా అన్నవరం నుంచి వెళ్తుంటే సత్యనారాయణ స్వామిని, ఈలోపు నాకు చర్చి కనబడింది. ఆ చర్చి కనబడితే నేను అసలు ఆ చర్చిలో మైకులు పెట్టినా ఆ ప్రచారానికి వచ్చిన వాళ్ళ మీద ఫైట్ చేసేవాడిని. నేను ఆర్ఎస్ఎస్లో ఉండేవాడిని మా గ్రామంలో. అంచేత చర్చి కనబడినప్పుడు నాకు ఆ భయాన్ని జీసస్ని కూడా అనుకున్నాను, అయ్యా దయచేసి ఇదివరకు అన్నీ మన్నించు, వాడిని నువ్వు కూడా ఏదైనా సాయం చేయండి. నాకు తోచిన విధంగా అప్పుడున్న నమ్మకాలతో అనుకుని వెళ్ళాము. డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన చూసి లాభం లేదు, ఇది మెనింజైటిస్, ఏం చేయలేం అన్నారు. డాక్టర్ ఏం చేయలేరు, దేవుళ్ళు ఏం చేయలేరు, చేయగలరేమో కానీ మన ప్రార్థనలో వాళ్ళు వినరు. మన కష్టం వస్తే ఎవరిని అడగాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఆ నమ్మకాలన్నీ, అప్పుడున్న నమ్మకాలన్నీ పోయి నేను ఇంట్లో ఉన్న అవన్నిటిని మా ఫాదర్ని అడిగాను. ఇది మన కర్మనాయన అన్నారు. మా గురువు గారిని అడిగాను. ఆయన అన్నారు, ఇది it is a game of God అన్నారు. ఇది భగవంతుడి ఆట. ఎలా ఆడుకుంటాడా భగవంతుడు, ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు ఈ నమ్మకాలు కరెక్టా కాదా అని నేను ఆ ఉస్మానియా యూనివర్సిటీలో, నాది మానసిక శాస్త్రం సబ్జెక్టు, ఆ యూనివర్సిటీ లైబ్రరీలో అసలు దీని గురించి ఏమైనా ఉందా, మనిషి జీవితాల్లో ఎందుకు వెళ్ళిపోతారు, ఎందుకు వస్తారు, మనం అనుకున్నట్టుగా ఎందుకు ఉండవు? వీటికి ఏదైనా శాస్త్రీయంగా ఉందా? ఈ నమ్మకాలు, పురాణాలు ఇవన్నీ నమ్మకాలు మాత్రమే నాకు అనిపించింది. ఇది ఏమిటి నిజం తెలుసుకోవాలని నేను ఆ యూనివర్సిటీలో ఒక 7-8 నెలలు అన్ని బుక్స్, నాకు దొరికిన పుస్తకాలన్నీ చదవడం మొదలుపెట్టాను. నాకేమీ సమాధానం సంతృప్తిగా దొరకలే. ఆ టైంలో డాక్టర్ న్యూటన్ గారిది డెక్కన్ క్రానికల్లో ఒక ఆర్టికల్ చదివాను, డాక్టర్ కె న్యూటన్. అందులో ఆయన past life research regression therapy అని చేస్తారు. గత జన్మల మీద ఆయన తీసుకువెళ్ళి గత జన్మల్ని వాళ్ళకి తెలిసేలాగే చేస్తారు. అందులో పవన్ కళ్యాణ్ ఆయన గత జన్మలో బౌద్ధ భిక్షువు, లక్ష్మి అనే యాక్ట్రెస్ ఉంది కదా, వెటరన్ యాక్ట్రెస్, ఆమె దేవదాసి ఒక టెంపుల్లో నాట్యం చేసేవారు. ఇలా కొంతమంది గురించి ఫోటోలు వేసి రాశారు, వాళ్ళ పాస్ట్ లైఫ్ వాళ్ళు చూసుకున్నారు అని. గత జన్మలు చూసుకున్నారు, గత జన్మలు ఉన్నాయి అనేది మన హిందువులకి మనకున్న నమ్మకం కదా. ఈ జన్మలు ఈ కర్మలు అసలు ఏంటి? ఒక సైంటిస్ట్, ఒక డాక్టర్ చెప్తున్నారు, ఎండి చూడాలి అని నేను డాక్టర్ న్యూటన్ గారి దగ్గరికి నా గత జన్మ చూసుకోవడం కోసం వెళ్ళాను. వెళ్తే ఆయన అన్నారు, నాయన ఎందుకు ఇలా జరిగింది? నేను అడిగింది ఇది, నాకెందుకు ఇలా జరిగింది? నేనేం పాపం చేసి ఉంటాను? ఒక కొడుకు పుట్టి చనిపోయాడు, నేనేదో పెద్ద పాపం చేసి ఉంటాను, ఆ కర్మ ఫలితం అయ్యి ఉంటుంది అంటారు కదా, కర్మ మనం చేసిన పాపాలు ఫలితం. ఆ న్యూటన్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఏం చేశారంటే, అసలు నా జన్మ ఏం పాపం గత జన్మలో చేశాను, ఎందుకు నాకు ఈ జన్మలో ఈ కష్టం వచ్చింది అని అడిగితే ఆయన అన్నారు, నాయన ఇది మాటలతో తెలిసేది కాదు, ఇది ఇన్ఫర్మేషన్ కాదు, ట్రాన్స్ఫర్మేషన్ కావాలి. విషయాలు చెప్తే కాదు, మన చైతన్యం మార్పు చెందినప్పుడు అది ఏంటనేది నీకే తెలుస్తుంది. ఒక 40 రోజులు ధ్యానం చేయన్నారు. అయ్యా నాకు ధ్యానం చిన్నప్పుడు తెలుసు, చిన్నప్పటి నుంచి తెలుసు, నేను భావాతీత ధ్యానం చేసేవాడిని, అది నేను ట్రాన్సెండేషనల్ మెడిటేషన్ నేను చేస్తున్నాను. అవి కాదు నాకు వంశీ గారు వచ్చారని క్లాస్ కొడదాం. స్పిరిచువల్ సొసైటీలో ప్రతి మాస్టర్కి, ప్రతి వ్యక్తికి ఆయన చెప్పింది ఏంటంటే, ఈ భూమి మీద ఎవరు ఏడవకూడదు, ఆనందంగా ఉన్నప్పుడు ఎవరు ఏడవరు, కానీ కష్టమైన పరీక్ష ఎదురైనప్పుడు కూడా ఏడవకుండా ఉండడం ఎలాగో, సమస్యలు ఉన్నప్పుడు కూడా సంతోషంగా ఉండడం ఎలాగో. సమస్యలు లేనప్పుడు సంతోషంగానే ఉంటాం, కానీ జీవితంలో ఒక పెద్ద సంక్షోభం వస్తే అప్పుడు కూడా ఆనందంగా ఉండడం, సంతోషంగా ఉండగలగడం, నిబ్బరంగా ఉండగలగడం. మాటలు చెప్తే రావు. ఇది ఎప్పుడు వస్తుంది? సమయం ఉన్నప్పుడల్లా గంటలు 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 ధ్యానం చేయాలి. అందుకోసమే పిశాచల్లాగా 1,44,000 మంది పిరమిడ్ మాస్టర్లు రోడ్డు మీద పడి ధ్యానం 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 అని ఎందుకు చెప్తారు అంటే, ఇది ప్రపంచాన్ని చేరాలి. చేరింది ఆల్రెడీ. ఏదైతే ఆ మహనీయుడు కోరుకున్నారో ఈ భూమి మీద అందరికీ ఈ ధ్యానం చేరాలని ఆ మహనీయుడు కోరుకున్న కోరిక యొక్క ఫలితమే మనకి డిసెంబర్ 21న ప్రపంచ ధ్యాన దినోత్సవంగా గుర్తింపబడి ప్రపంచం అంతా. ఈవేళ 130 140 దేశాల్లో ధ్యానం అనే మాట, ధ్యానం అనే ప్రక్రియ అందరికీ చేరింది. ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎవరితోనైనా ధ్యానం మాట్లాడితే అది పిరమిడ్ ధ్యానమా అంటారు. అంతగా వ్యాప్తి చెందింది. దేనికోసం అంటే ఇది మనం సంఖ్య పెంచుకోవడం కోసం కాదు. ఈ భూమి మీద ఎవ్వరూ ఏడవకూడదు. ఇవి ఉంటాయి, ఈ సమస్యలు ఉంటాయి, చనిపోవడాలు, దూరం అయిపోవడాలు, కోల్పోవడాలు, లాస్ అయిపోవడాలు, కష్టాలు, నష్టాలు, అవమానాలు ఉంటాయి. అవన్నీ ఉంటేనే ఎన్లైటన్మెంట్ వస్తుంది. కష్టాలు, నష్టాలు, అవమానాలు is equal to enlightenment. తుఫాన్లు ఉంటేనే ఒక మహావృక్షం తయారవుతుంది. తుఫాన్లకి తట్టుకు నిలబడిందే మహావృక్షం అవుతుంది. మన జీవితాల్లో సంక్షోభాలు, కష్టాలు ఉంటాయి. అందరి జీవితాల్లో వాళ్ళ వాళ్ళ సంస్కారాలను బట్టి ఆ పరిస్థితులు ఉంటాయి. అదేదో నేను తప్పు చేశాను అని బాధపడితే ఏడుస్తూ కూర్చోవడం కాదు. ఏం చేయాలో అది చేయాలి. ఏం చేయాలి? ఒకటి ధ్యానం చేయాలి, రెండు దేన్ని చంపుకు తినకుండా ఉండాలి. రోజు జీవుల్ని చంపేస్తా ఎవరో ఎప్పుడో వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన రోజున మాట్లాడుతూ ఉంటాం. ఆ మధ్యన హుదుద్ వచ్చిన కొత్తలో ఆ తుఫాన్ అయిపోయిన తర్వాత మురళీనగర్లో, వైజాగ్లో మురళీనగర్లో పార్కులో ఒక పిరమిడ్ కట్టారు. ఆ పిరమిడ్ ఓపెనింగ్కి పత్రిజీని పిలిచారు. పత్రిజీ వచ్చారు. విశాఖపట్నంలో జరుగుతుంది. అప్పుడు ఆయన అంటున్నారు, ఆ పార్కు వాళ్ళు హుదుద్దులో ఎంతో నష్టం జరిగింది అది ఇది అని ఏదేదో మాట్లాడుతుంటే ఆయన మైక్ తీసుకుని పత్రి గారు అన్నారు, రోజు మీరందరూ వెళ్ళి సముద్రం మీద పడి ఆ చేపలు తినేస్తుంటే ఒకరోజు సముద్రం వచ్చి మీద పడితే ఏంటి ఈ గోల?
రోజు వెళ్ళి మనం సముద్రం మీద పడిపోయి వాటిని చంపి తినేస్తున్నామా? ఒకరోజు వచ్చి ఆ సముద్రం మన మీద సరదాగా చూపించింది ట్రయల్. అందరూ అమ్మో ఏదో అయిపోయింది ఏదో అయిపోయిందని. రోజు లక్షలాట్లను చంపు తినేస్తున్నాం. సెకండ్కి 255 జీవుల్ని సగటున రోజు చంపుకు తినేస్తా. మనం మాత్రం ఈ మాట్లాడుతున్న జగపతిరాజు ఆ బాప పుట్టినరోజున, ఆ అబ్బాయి పుట్టినరోజున కోళ్ళని కోసి బిర్యానీలు చేసి పెట్టేసి నేనేం తప్పు చేశాను, నేనేం పాపం చేశాను, నాకెందుకు ఈ కష్టం వచ్చిందని ఏడుస్తుంటే ఏమైనా అర్థం ఉందా? చేయవలసిందేంటి? చేసాం, తెలుసో తెలియకో, బుద్ధో ఉండో మెలకు లేకో. తెలిసిన తర్వాత చేయవలసిన పని ఏంటి? ఎట్టి పరిస్థితుల్లోని మనం దేన్ని ఏడిపించొద్దు. ఎట్టి పరిస్థితుల్లోని మనం తిండి కోసం వాటిని చంపే పని మనం చేయకూడదు. ఇది అతి ముఖ్యమైన విషయం. మనకి ఏ కష్టాలైనా రానియండి, కేవలం ఒక 4 నిమిషాల రుచి కోసం వాటిని చంపి తినేసి మనం ఎన్ని మాట్లాడితే ఏం ఉపయోగం ఉంటుంది? ఆ పని పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ చేస్తుంది. ఆ పనికి విజయనగరం జిల్లాలో నాయకత్వం వహించి సుమారు 12-13 సంవత్సరాలు ఈ జిల్లాని మన మూమెంట్ని నడిపించిన రామారావు గారి యొక్క ఆత్మశాంతి మరింత హాయిగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉండాలంటే మనం మరింత ఈ విజయనగరం అంతా ప్రతి గ్రామాన్ని ఆ గ్రామాల్లో ఏడుపు లేకుండా చేయాలి. ముఖ్యంగా మనుషులకి ఏడుపు ఉంటే పక్కవాడికి మాట్లాడతాం, కానీ వాటిని ఎవరికి చెప్పుకుంటాయి? వాటికి నోరు లేదు కదా. అంచేత మనందరం చేయవలసిన పని ఏంటి అంటే, ఈరోజు కూర్చుని కొంచెంసేపు ఆయన గురించి మాట్లాడి వారిని స్మరించుకోవడం అవసరమే. మళ్ళీ మనం ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మామూలు పనుల్లో కాకుండా కనీసం ఎవరి వంతు వాళ్ళు ఈ పని చేయాలి, ఈ భూమి మీద ఇంక ఏడుపు లేకుండా చేసే దాంట్లో ఆ ఉద్యమంలో మనందరం భాగస్థులం. నాయకత్వం వహించి మనందరినీ నడిపించిన రామారావు గారికి ఒకసారి లేచి క్లాప్స్ కొడదాం గట్టిగా. Thank you, thank you. వారు చాలా చిన్నపిల్లవాళ్ళగా అనిపిస్తారు క్లోజ్గా అబ్జర్వ్ చేసిన వాళ్ళకి. ఆయనలో అది నేను ఒకసారి పెద్ద నాకు మరీ సన్నిహితంగా కాదు, ఎప్పుడైనా కార్యక్రమంలో కలవడం తప్ప వారితో పర్సనల్గా నాకు పెద్దగా తెలియదు. కానీ ఒకరోజు వారిని అడిగాను, నాకు తెలియదు ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అని, ఆ ఉద్యోగం ఇలా చేసేవాడిని సార్, నేను ఆ ఉద్యోగం ఆ ఫ్యామిలీ వాళ్ళ ఆ ఫ్యామిలీ మీద ఉండే ఆ రిలేషన్ వల్ల వాళ్ళు చెప్తే నేను జాబ్ రిజైన్ చేసి అంటే రిజైన్ చేసి నేను ఇలా ఈ పని చూస్తున్నాను అని చెప్తే నాకు ఆశ్చర్యం వేసింది. ఒక పెద్ద మంచి గవర్నమెంట్ ఉద్యోగాన్ని వదిలేసి ఆ ఫ్యామిలీ పట్ల ఉండే ఆ స్నేహం లేకపోతే ఆ కృతజ్ఞతతో వారు ఆ ఉద్యోగాన్ని వదిలేసి చేస్తున్నారు, గొప్ప మనిషి అయినా అని అనుకున్నా. అలాగే ఎన్నో విషయాల్లో మిత్రులతో కలిసినప్పుడు వీళ్ళందరూ చెప్పేది ఆయన చిన్నపిల్లవాళ్ళగా వినడం కూడా చూశాను. ఇలా చేద్దామని కృష్ణారెడ్డి గారు ఇంకొకరు ఎవరు చెప్పినా వారు చక్కగా ఎస్ అనే ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు మనం నిత్యం ఆయన స్మరణ ఉండేలాగా ఉండాలి కాబట్టి విజయనగరం జిల్లాలో మీరందరూ కలిపి ఈరోజు ఒక నిర్ణయం తీసుకోండి, ఒక ప్రచార రథాన్ని తయారు చేసుకోండి. ప్రతి గ్రామం వెళ్ళాలా, ప్రతి గ్రామం వెళ్ళాలి. ఈ విజయనగరం జిల్లాలో ఒక గ్రామం కూడా ధ్యానం తెలియని గ్రామం ఉండకూడదు. ఆ పని చేయడం మనం చేద్దాం మరింత. దీంతో పత్రిజీ వెళ్ళిపోయినప్పుడు కూడా మనందరూ అదే ప్రతిజ్ఞ తీసుకున్నాం. ఆయన భౌతిక శరీరాన్ని విడిచిపెట్టినప్పుడు ఎవరు ఆడలే. వారు పెద్దమ్మాయి వచ్చారు జూలై 24 తారీఖు. పత్రిజీ వెళ్ళిపోయారని చెప్పారు, భౌతిక శరీరాన్ని విడిచిపెట్టారని అనౌన్స్ చేశారు. అందరూ క్లాప్స్ కొట్టారు. లోపల నేను, శ్రీనివాసరాజు గారు, కృష్ణారెడ్డి గారు మేమంతా ముందు రోజు వెళ్ళాం, విషయం ఎలా ఉందని తెలిసి. మా లోపల ఎలా ఉన్నా కంటి నీరు వస్తే పక్కవాడికి అంటుకుంటుంది కాబట్టి కంటి నీరు రాకుండా మేము కూడా క్లాప్స్ కొడుతున్నాం. అందరూ క్లాప్స్ కొడతా. అసలు ఆ సెలబ్రేషన్ ఇప్పటివరకు ఎవరికి అలా జరిగి ఉండదు. పత్రిజీ వెళ్ళిపోయినప్పుడు ఆయన భౌతిక శరీరం దగ్గర వేలాది మంది, లక్షలాది మంది పిరమిడ్ మాస్టర్స్ క్లాప్స్ కొడతా సెలబ్రేషన్ తోటి ఆయన్ని ఆ భౌతిక శరీరాన్ని ఆ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది ఎందుకు ఎలా వచ్చింది అంటే ఆ మహనీయుడు మనందరినీ నడిపించిన పద్ధతి. ఎవరైనా ఏడిస్తే మనం ఇంకా మన మూమెంట్ని అర్థం చేసుకోలేదు, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీని అర్థం చేసుకోలేదని ఏడుపు ఉండడానికి వీల్లేదు. సమస్యలు ఉంటాయి. మీరందరూ అనుకోవచ్చేమో ధ్యానం చేస్తే సమస్యలు పోతాయని. సమస్యలను ఎదుర్కొనే శక్తి వస్తుంది అంతే తప్ప సమస్యలు పోతే కిక్ ఏముంటుంది? మనందరం ఇక్కడ కిక్ కోసం వచ్చాం. సమస్యలు ఉంటాయి.
ఊహించని ఎన్నో వస్తాయి, ఏదొచ్చినా నిలబడాలి. అలాగ నిలబడి చూపిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. అందరూ అదే మార్గంలో వెళ్దాం. ఈరోజు ఈ విజయనగరం మాస్టర్స్ అందరితో కలిసి మన కుటుంబం, ఈ కుటుంబ పెద్ద వేరే పని మీద వెళ్ళారు. ఆ పనిని మనం పూర్తి చేద్దాం. అలా సమాయత్తమవుదామని మీ అందరికీ మరొకసారి విన్నవించుకుంటా రామారావు గారికి ప్రణామాలు అర్పిస్తా నమస్కారం.